Bigg Boss Telugu 7వ సీజన్కు రేపటితో శుభం కార్డు పడనుంది. సీజన్ 7 కాబట్టి గ్రాండ్ ఫినాలేకు ఏడుగురిని తీసుకువెళ్తారనుకున్నారంతా. కానీ అందరి అంచనాలను తలకిందులు చేస్తూ అటు ఏడుగురిని కాకుండా ఇటు ఐదుగురిని కాకుండా ఆరుగురిని ఫైనల్కు పంపించారు. వీరిలో అర్జున్, ప్రశాంత్, శివాజీ, ప్రిన్స్, యావర్, ప్రియాంక, అమర్దీప్ ఉన్నారు. నిజానికి ఈ ఆరుగురిలో అర్జున్ 2 వారాల క్రితమే ఎలిమినేట్ కావాల్సింది. కానీ తను ఫినాలే అస్త్రం పొందడంతో ఈ సీజన్లోనే తొలి ఫైనలిస్ట్గా నిలిచాడు. దీంతో ఆ వారం ఓట్లు పడకపోయినా నేరుగా ఫినాలే వీక్లో అడుగుపెట్టాడు. ఇకపోతే రేపటి గ్రాండ్ ఫినాలే ఎపిసోడ్ కోసం నేటి ఉదయం నుంచే గట్టింగ్ మొదలైంది. ఇప్పటికే కంటెస్టెంట్లు ఆటపాటలు, గట్టింగ్ పూర్తవగా తాజాగా ఒక ఎలిమినేషన్ ప్రక్రియ సైతం పూర్తయినట్లు తెలుస్తుంది. అంబటి అర్జున్ ఎలిమినేట్ అయినట్లు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. గతంలోనూ అతడికి తక్కువ ఓట్లు రావడంతో ఈసారి కూడా ఓటింగ్లో అర్జున్ చివరి స్థానంలో ఉండే అవకాశం కనిపిస్తుంది. సింగిల్గా ఆడి ఫినాలే వరకు రాగలిగాడు. కానీ ప్రేక్షకాదరణ పొందడంలో మాత్రం అర్జున్ ఘోరంగా విఫలమయ్యాడు. సీజన్ ప్రారంభమైనప్పుడే అతడు హౌస్లో అడుగుపెట్టి ఉంటే పరిస్థితి మరోలా ఉండేది. టాస్కులు ఇరగదీస్తూ ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇచ్చే అర్జున్ ఈ రోజు విన్నర్ రేసులో నిలబడేవాడు. కానీ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇవ్వడంతో రేసులోనే లేకుండా పోయాడు.